మా ఇంటికి ఓ పూల రంగ మాటున్నది మంచి మాటున్నది మాటున్నది మంచి మాటున్నది రాబోయి పూల రంగా మాటున్నది మంచి మాటున్నది. రండి బాబు గారు రండి, దయచేయండి బాబు, దయచేయండి బాబు గారు, దయచేయండి బాబు, దయచేయండి బాబు, దయచేయండి బాబు, దయచేయండి, దయచేయండి. రండి బాబు రండి, దయచేయండి.
మా బావడితో చెప్పి చెప్పుతో కొట్టిస్తా. ఏమనుకున్నావు?
బాబుగారు బాబుగారు ఏంటి నాయన?
దండాలత్తమ్మా,
బాబుగారు కాళ్ళలో వేసుకొని చెప్పులు చూడు చేతిలో పట్టుకున్నారు నాయన.
కాళ్ళకేసుకుంటే అరిగిపోతాయని.
నయ్యం నైనా మెడలు వేసుకొని తిరగాల్సిందే, కాళ్ళకేసుకో బాబు. ఎవరితో గొడవ పడుతూ వస్తున్నావు?
వాడు రిక్షా వాళ్ళ తప్ప మీ ఇంటికి రావాలని బేరం మాట్లాడారా?
ఆహా ఆహా
వాడు అంటాడు, ఫస్ట్ క్లాస్ లో తీసుకెళ్లాలా, సెకండ్ క్లాస్ లో తీసుకెళ్లాలా, థర్డ్ క్లాస్ లో తీసుకెళ్లాలా?
ఓహో, ఎన్ని క్లాసులు ఉన్నాయా బాబు? ఫస్ట్ క్లాస్ అంటే ఏంటి నాయన?
10 రూపాయలు ఇస్తే ఫస్ట్ క్లాస్ అట, సిమెంట్ రోడ్డు మీద తీసుకొస్తా.
ఓహో, మా నాయనే మా నాయనే.
5 రూపాయలు ఇస్తే సెకండ్ క్లాస్ అట, కంకర రోడ్డు మీద తీసుకొస్తా.
ఆహా, మా బాబే మా బాబే.
2 రూపాయలు ఇస్తే థర్డ్ క్లాస్ అట. వాడు రిక్షాలో కూర్చుంటే నేను దొక్కాలంట.
బాబు గారు తమరు ధనవంతులు కదా, ఫస్ట్ క్లాస్లోనే వచ్చింటారు, ఫస్ట్ క్లాస్లో వచ్చింటారు.
అబద్ధం ఆడకూడదు కానీ బాగా భోజనం చేశాను కదా,
ఆహా, ఎవరు? లాయర్ నరసింహులు గారి అన్నదానం ఈరోజు జరుగుతుంది కాబట్టి ఆయన భోజనం నువ్వు చేశావు.
ఆ పాయసం ఒక గ్లాస్ ఎక్కువనే తాగా, కొంచెం ఎక్సర్సైజ్ చేసినట్టుందని థర్డ్ క్లాస్ లో వచ్చా.
ఓహో, ఆహా ఆహా, చీ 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 చీ. మరి గొడవ ఎందుకు వచ్చింది బాబు?
నీవే న్యాయం చెప్పలేదు.
ఆహా,
ఎక్కక ముందు నా బరువును గురించి ఆలోచించాలి కానీ ఎక్కిన తర్వాత కొద్దిసేపు పని అయిన తర్వాత నువ్వు బరువు ఎక్కున్నావు దిగు అంటాడా ఏమనేదా?
అవును మరి. ఆహా ఆహా, పని పూర్తి కాకుండా మధ్యలో ఎలా దిగుతారులే బాబు గారు. మరి ఏం జరిగింది?
ఏ నా కోపం రాదు కనుక సరిపోయింది. నా కోపం వస్తే మా బావడితో కొట్టిస్తా.
బాబు గారు బొట్టులో కత్తి, ఉంగుర పెంటుకలు, గల్ల లుంగి, వాడు మంచి రౌడీ ఉన్నా కొడుకయ్యా బాబు.
వాళ్ళే ఈ ఒక్క వాడిని తిట్టక ముందు చెప్పాలి కానీ తిట్టిన తర్వాత ఒకసారి వాడిని చూడు ఉన్నాడు వెళ్ళాడు.
వెళ్ళిపోయాడు బాబు, వెళ్ళిపోయాడు.
ఎందుకైనా మంచిది ఇంకొకసారి ఎవరి జాగ్రత్తలో
వెళ్ళిపోయాడు బాబు, వెళ్ళిపోయాడు.
ఉంటే చెప్పు, చెప్పుతే కొడతా దొంగ నా కొడుకున్నా.
ఆహా, ఏమి ధైర్యము, ఏమి ధైర్యము, ఏమి ధైర్యము, ఏమి ధైర్యము.
ధైర్యమే సాహసం, ఉబ్బసమే తక్కువ అన్న. వాడు వెళ్ళిపోయాడు కనుక బతికే.
వాడు వెళ్ళిపోయాడు వాస్తవం కరెక్టే, కానీ అసలు మీకు ఇద్దరికి మధ్యన గొడవ ఎందుకు వచ్చింది?
అలా అదే తప్ప వాడు నా పరువునికి ఆలోచించాలి కదా. 2 రూపాయలు బేరం మాట్లాడు. తీరా ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంకొక రూపాయి ఎక్కువ ఎంత డాన్సెస్.
ఆహా బాబు గారు, ఇంతలా కలేబరాన్ని అంత దూరం నుంచి ఇక్కడ రాగా ఈడ్చుకుంటూ వచ్చాడు కదా, వాడి ముఖాన ఆ రూపాయి డబ్బులు పడేస్తే పోలా?
ఏం మళ్ళా చెప్పు.
వాడి ముఖాన ఆ రూపాయి డబ్బులు పడేస్తే పోలా?
రూపాయి డబ్బులు పడేస్తే పోలే. ఎంత సులభంగా చెప్తున్నావే. కష్టపడి సంపాదించే వాడికి డబ్బు విలువ తెలుస్తుంది, నీకేం తెలుస్తుంది ముండా. అందుకే సచిన రోజు మిమ్మల్ని చందాలు వేసుకొని తీసేస్తా.
అవును బాబు, మమ్మల్ని చచ్చిన రోజు చందాలు వేసుకుని పడేస్తారు. మీకు చావు రాక ఆ గోట్లో పోగల పడేసి వెండి బంగారు కంచు కాసులు నీ గొంతులో పోస్తేనే మీకు చావు రాదు.
అది మా అదృష్టం, ఇది మీ దురదృష్టం.
బాబు గారు, మన ఇల్లు, మన ఇల్లు.
ఇదా అప్పుడే మనది ఇల్లు.
రాత్రి అనక పగలనక, పగలనక రాత్రి అనక కష్టపడి కష్టపడి నా రెక్కల కష్టంతో కట్టించాను బాబు. అక్కడికి తలా చేసేశారు
రాత్రి కష్టపడ్డావు ఓకే, కానీ పగలు కూడా
బాబు గారు. తిరుపతి దేవస్థానమైన గ్రహణం రోజు బంద్ ఉంటుంది కానీ నా ఇంటికి ఎప్పుడు తలుపులు వేసిందే లేదు.
రాత్రి పగలు కష్టపడ్డావు లతప్ప. ఆ పనితనము మీ మంచాన్ని
ఆ మంచం మహిమ ఏమో గాని ఎంతమంది ఎక్కినా కిర్రుమని సప్పుడు మాత్రం రాదు బాబు.
అలా అయితే ఆ పార్శ్వ పనితనం ఎవరు చెక్కారు? ఆచారి.
ఆచార్య ఎక్కాడు.
ఆచారి పార్శ్వ పనితనమా? సరే గాని ఈరోజు రాష్ట్రం అంతా వర్షం పడుతుంది, కానీ ఇక్కడ మాత్రం లేదు.
అవును,
ఏది
గాలమ్మ దేవత ఆశీర్వాదం.
అందుకొరకే ఇక్కడికి వచ్చి డబ్బు ఖర్చు పెట్టాలనుకున్నా నేను.
ఆహా, ఓ మానాయుడే, మా కాసులు రాయుడే, మా కాసులు రాయుడే.
అదే డబ్బు మనం ఎంత పెట్టుకోపోతామా, దానం చేయాలి. నేను డబ్బు ఖర్చు పెట్టాలని వచ్చా.
అమ్మాయి సొప్ప తుసినట్టు తుస్తున్నాడమ్మా పూలరంగడు. అమ్మా ధనియాలు నమిలే కొద్ది రసమే తల్లి.
తీసుకో.
వద్దు బాబు,
అదే నేను ఇయ్యాలనుకున్నా ఇస్తా, తీసుకో.
పరుల సొమ్ము పాపిష్టి సొమ్ము మాకు అక్కర్లేదు.
మీరు డబ్బులే తీసుకో.
ఆహా, మేము చాలా నిజాయితీ గల వంశం మాది.
అబ్బా అంత గొప్ప అంశం, కానీ నేనే ఇస్తున్నా కదా.
అవును. వద్దు బాబు, వద్దు బాబు,
అది కాదు తప్ప, నేను ఇయ్యాలనుకున్నప్పుడు డబ్బు ఖర్చు పెట్టేవాడు ఇస్తున్నా.
వద్దు బాబు, వద్దు వద్దు. అబ్బా,
ఎంత పెట్టుకోపోతా
ఈ సంగతి మా అమ్మాయికి తెలిస్తే నన్ను ఇంట్లో కూడా రానియదు. మా అమ్మాయి ఏం చెప్పిందో తెలుసా?
ఏం చెప్పు?
అమ్మ అమ్మ మన ఇంటికి వచ్చి ఎవరైనా ఒక రూపాయి ఇస్తే రూపాయికి రూపాయి 2 రూపాయలు కలిపి ఏమనింది. ఇదిగో నువ్వు 50 ఇచ్చావు కదా, నీ 50కి 50 తీసుకో.
50కి 50.
ఇదిగో పట్టు, నీ 50 నా 50, ఇదిగో పట్టు. వద్దు నాకు పరుల సొమ్ము పాపిస్తున్నా, మాకు అక్కర్లేదు.
నేనేమో నక్కంతో చేసినట్టున్నా, ఏం చేయకుండా లాభం వచ్చింది. వ్యాపారం అంటే ఇంకేం అట్లా కాదు, కానీ ఓ 100 రూపాయలు ఇస్తాను.
వద్దు బాబు, వద్దు వద్దు బాబు, మేము అసలు పరుల సొమ్ము అసలు ముట్టుకో మేము.
నేను ఇయ్యాలనుకున్నప్పుడు
వద్దు బాబు, మా అమ్మాయికి విషయం తెలుస్తుంది, నన్ను ఇంట్లో కూడా రాని. వద్దు బాబు, వద్దు. ఎంత పని చేస్తున్నావు బాబు, ఈ విషయం తెలిస్తే మా అమ్మాయి నన్ను ఇంట్లోకి రానియదు. కానీ ఇగో
నేను ఖర్చు పెట్టాలని వచ్చాను.
వద్దు నాయన, పరుల సొమ్ము పాపిష్టి సొమ్ము మాకు అక్కర్లేదు, మాది చాలా నిజాయితీ గల వంశం. ఇగో నువ్వు 100 ఇచ్చావు కదా, 100కు 100, 200, పట్టు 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 తీసుకో, వద్దు. మాది చాలా నిజాయితీ వంశం. మేము పరుల సొమ్ము అసలు ఆశించాం అసలు.
అట్లా అనద్దు లతబ్బా, అట్లా అనద్దు.
వద్దు బాబు, వద్దు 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 బాబు.
వద్దు అన్నది.
నాకు మా అమ్మ ఈ విషయం తెలిస్తే నన్ను ఇంట్లో కూడా రాని.
8కి 8 అలా మీది నిజాయితీ అయిన వంశం కదా.
అవును.
నేను 800 ఇచ్చింది.
అబ్బా, అసలే మతి మరుపు ఉండను. మా అమ్మాయి అంటుంది, అమ్మ నీకు అసలే మతి మరుపు, మా బజారుకి వెళ్ళొద్దు, ఎలా బ్రతుకుతావో ఏమో అంటుంది బాబు మా అమ్మాయి.
50 ఇచ్చినప్పుడు లేదు, 100 ఇచ్చినప్పుడు లేదు, 800 ఇస్తేనే దీనికి మధ్య మరుపు వచ్చింది. అది కాదు కానీ అబ్బా, నువ్వేమనుకోవద్దు. మనకు మొట్టమొదట స్వతంత్రం ఎప్పుడు వచ్చింది?
1947లో వచ్చింది.
నీకు బాగా గుర్తేనా?
నాది సూపర్ మైండ్. ఒకసారి నా చెవులో పడ్డా, ఒకసారి నా కంట్లో పడ్డా, ఒకసారి నా చేతిలో రాసిన, ఎప్పుడు అడిగితే అప్పుడు చెప్తా.
మనకు మొట్టమొదట ప్రధానమంత్రి ఎవరు?
పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారు, ఇందిరాగాంధీ గారు.
ఆయన కూతురు ఎవరు? ఇవన్నీ బాగా గుర్తున్నాయా?
అవును, నాది సూపర్ మైండ్.
నేను నీకు 800 ఇచ్చిన.
అది మాత్రం గుర్తులేదు బాబు గారు.
ఇది దూలాలా కడ్డీలా?
ఆ నిండుగా ఉంటాయని దూలా రేపించాను బాబు.
ఈ దూరం ఎవరు ఇచ్చారు?
అది లాయర్ నరసింహులు గారు రేపించారు బాబు.
ఆహా, మరి ఆ దూరం వేయించారు?
అది మల్లికార్జున వార్డు మెంబర్ మల్లికార్జున వేయించాడు.
అభ్యంతరం లేకపోతే సెంటర్లో నేనే
లేదు బాబు, వెనకాల వేసుకోండి.
అంటే నేను వెనకేసేవాడిని అనుకుంటున్నావా?
ముందు కాలైనప్పుడే చెప్పు, చేసి చూపిస్తా, వెనక్కి మాత్రం నాకు పెట్టద్దు.
వార్డు నంబర్ రామ్మోహన్ ఏం చేశాడో తెలుసా బాబు? రోడ్లు విశాలంగా చేస్తున్నాం శ్రీహరి గారు, ఎవరైనా గదులు కట్టిస్తే వెనకాల కట్టించుకోమన్నారు.
సరే కానీ లతప్ప, ఈ చిన్నది అది ఎవరిది?
అది మా చిన్నమ్మాయి చిత్రది. చిన్నమ్మాయి చిత్రది.
అమ్మాయి చూస్తే చిన్నది, ద్వారం ఏమో పెద్దది.
ఎదిగే పిల్ల కదా బాబు, విశాలంగా కట్టించా.
అది కాదు కానీ నాకు ఒక అనుమానం ఉంది లతప్ప. దాంతో నాకు తెలకుండా నీకు తెలకుండా ఇద్దరు మనుషులు దూరినట్టు అనుమానంగా ఉంది.
నాకు తెలియకుండా నరపురు ఎవరు వస్తారబ్బా?
లోపల కనిపిస్తుంది ఎవరు? బోడే శివ, శ్రీరాముడు. వాళ్ళ ఇద్దరు లోపల దూరినట్టు నాకు అనుమానం.
లేదు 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 లేదు, అసలు రానివ్వను వాళ్ళు, నా ఇంటికాడికి రానియను.
వాళ్ళకు కొంచెం అట్లా దొంగ బుద్ధులు బాగున్నాయి, దూరేది
లేదు లేదు, వాళ్ళు ఎంత దూరం నా ఇంట్లోకి మాత్రం దూరనివ్వను.
అంత స్టాండింగ్. సరే కానీ మళ్ళీ ఇక్కడ ఈ గది ఒకటి కొంచెం ఏదో దుమ్ము ధూళి బూజు వచ్చినట్టుంది.
కొట్టాల హనుమంతు గారు మోజున్నాళ్ళు భూమి తులిపాడు. కొట్టాల హనుమంతు ఈ దేవస్థానం కమిటీ మెంబరు. ఆయన గారికి నరాలు లూజ్ అయిపోయాయి, బూజు మిగిల్చి వెళ్ళిపోయాడు బాబు.
వాడడం లేదా?
అసలు వాడకంలో లేదు గది.
అది కాదు కానీ ఆ సాంబశివారెడ్డి అని ఉన్నాడు మా ఫ్రెండ్, ఆయనను పంపిస్తే దులిపిస్తా.
ఆయన కూడా అంతే, నరాలు లూజ్ అయిపోయాయి. ఆయనకు అస్సలు లేదు,
ఏం సాంబశివారెడ్డి ఇట్లా చేస్తే నువ్వు? ఆయన ఏం పని చేయదు
అస్సలు మా బ్యాటరీ డౌను.
అట్లా.
అరే బాబు, ఉప్పు లేని చపాతి, చక్కెర లేని కాఫీ తాగుతాడు, ఆయన ఏం చేస్తాడు?
ఇగో నువ్వేమో అలా నిరుత్సాహపడకు, నీకు మాత్రం ఆ సంగతి తెలియదు. ఆయన మనిషి కర్ర చాలా పెద్దది.
ఓ పొట్టివాడు బూజులు ఇరుక్కుంటాడు.
సత్యానందిని మొదలు పెడితే ఇక వద్దని దాకా దొరుకుతూనే ఉంటారు.
మానాయనే మానాయనే మానాయన.
సరే కానీ ఇక్కడ లోపల తలక్ తలక్కున్న జిగేల్లో విడిచిపోతుంది.
అది మా పెద్దమ్మాయి చింతామణిది.
అందుకే వన్ బై ట్రాఫిక్ లో ఉంది.
అవును బాబు,
ఆ లోపల సప్పుడు అవుతుంది.
అమ్మాయి సంగీతం సాధన చేస్తుంది నాయన.
ఆ వాయించేవాడిని కాస్త మెల్లగా వాయించేవాడు, పెట్టెలో రీల్స్ దెబ్బతి.
బాబు గారు ఎంతమంది వాయించినా వాళ్ళ చేతులు కాళ్ళు నయ్యాల్సిందే గాని మా పెట్టె అరగదు అరగదు.
ఇది సంగతి, ఇది గొప్ప సత్యమే. వాయించేవాడికే కాళ్ళు చేతులు నొప్పి పుడతాయి, వీళ్ళ పెట్టె మాత్రం అరగదు తరగదు. జర్మనీ రీడ్స్.
అవును బాబు గారు, ఉందా
అయ్యో నువ్వు అన్నీ ఇండైరెక్ట్ కాదు, లేకపోతే హైదరాబాద్ నుంచి ఈడికి ఎందుకు వస్తలే నేను.
ఉందా బాబు? చుట్టపీక చుట్టపీక చుట్టపీక.
చుట్టపీక అలా నాకు సుట్టభ్యాసం లేదు, ఒక రూపాయి ఇస్తా కొనుక్కో.
నా కాసులు రాయడే, నా కాసులు రాయడే, నా కాసులు రాయడే. గలగల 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 ఏంటి బాబు అలా లాగుతున్నావు? ఏం అలా లాగుతున్నావు?
నడుమ గాడి ఉంటే రెండు అనుకుంటున్నా, ఇవి ఒకదానికొకటి తెచ్చుకున్నాయేమో.
ఓ మానాయనే మానాయనే,
ఒకటే ఒకటి ఒకటే. మనం డబ్బుల కాడ చాలా జాగ్రత్తగా ఉండాలి.
ఏమిచ్చావని మురిసిపోతున్నావు?
ఇప్పుడు ఇచ్చా
ఏది ఎత్తమంటావా?
మా పిల్లలు అక్కడనే చూస్తున్నారు కానీ నాకు ఇచ్చినట్టే గుర్తు. ఏమో నాకు కూడా మధ్యపరపు వస్తుంది. సరే, నీకు ఊకిస్తే గుర్తుండదు,
అబ్బా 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 అబ్బా
బాగా నొప్పి తగులుతేనే గుర్తుంటాయి.
అబ్బా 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 అబ్బా.
మామూలుగా అయితే గుర్తుండదు.
ఏనైనా రాస్తున్నావు? ఏం అలా ఎదిరిస్తున్నావు? ఎందుకు అలా ఎదిరిస్తున్నావు?
దీనికి స్టార్టింగ్ ట్రబుల్ తప్ప.
ఒరే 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 ఒరే, మీ నాయన పిండు పిండంగా పిండంగా రెండు సుక్కలైనా గారు నీ పెన్నులో ఒక్క సుక్క కూడా కారట్లేదు కదరా బాబు.
అయ్యో, నా పెన్నుని ఇన్సల్ట్ చేయొద్దు. దీనికి స్టార్టింగ్ ట్రబుల్ ఉంటుంది కానీ రాయడం మొదలు పెడితే పేపర్ చినగాల్సిందే.
బాబు ఏంటి రాస్తున్నారు?
ఇది శ్రీరామ
ఆహా, వేశ్య మందిరం కూడా ఏమి భక్తి, ఏమి భక్తి, ఏమి భక్తి.
తప్ప. ఉద్దేశం మంచిది అయిండాలి కానీ ప్రదేశం ఏదైతే.
అలాగే కాని కానీ
ఇంతకుముందు మా అయ్య రాసేవాడు.
సరుకులు రాసుకుంటామన్నారుగా, రాయి.
చెప్పు,
ఒక్క రూపాయి కుంకుమ, ఒక్క రూపాయి కుంకుమ,
ఇది సాంప్రదాయం. ఒక్క రూపాయి చాలా సింపుల్ ఉంది. ఆ ఒక్క రూపాయ కుంకుమ,
2 రూపాయల పసుపు,
పసుపు 2 రూపాయల. నేను ఎంత అడుగుతుందో అనుకున్నా, ఇది అంతా రూపాయి క్యాండిడేట్.
5 రూపాయల ఒక్కలు, 5 రూపాయల ఒక్కలు,
ఏంటిది? పసుపు, కుంకుమ, ఒక్కలు.
10 డబ్బాల నెయ్యి, 10 బస్తాల బాదం పప్పు, పిస్తా బస్తానరా. ఏం ఆగిపోయింది? ఏం చెయ్యి?
ఈ బస్తాలు బస్తాలు చెప్తుంటే నా చెయ్యి కేజీలు కేజీలు రాసుకుంటున్నా. నేను పంపిస్తే కదా. సరే కానీ అన్నీ పంపిస్తా తర్వాత. ఏమై తింటున్నావు
లొట్టె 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 లొట్టె
మళ్ళాను? దీనికి తెలుగు మాట్లాడడానికి కూడా రాదు ముసలి. మనం తెలుగు వాళ్ళం, రొట్టె అంటారు.
లొట్టె
కాదులే తప్ప. వీళ్ళంతా అనంతపురంలో చాలా గొప్ప గొప్ప కళాకారులు, పెద్దవాళ్ళు ఉన్నారు. ఈమెకు తెలుగు కూడా మాట్లాడడానికి రాదు అనుకుంటారు. రొట్టె.
లొట్టె.
రొట్టె
లొట్టే
రొట్టె
లొట్టే లొట్టే లొట్టే
రొట్టె రొట్టె లొట్టె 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 లొట్టె.
మళ్ళను రొట్టె అనాలి ఉండా కొడక, లొట్టె అంటావు. రొట్టె అన్ని కూడా రాదా నీకు?
దీంతో మాట్లాడితే నాకుండేది కూడా పోయేటట్టు.
నువ్వు
అని కింద నుంచే చూస్తాం.
మైక్ దగ్గరకు రావాలి, మైక్ దగ్గరకు రావాలి.
అవి
కరెంట్ షాక్ కొట్టినట్టుంది కదా నాయన.
కిందికి చూసింది ఇదా? ఇది లాక్డౌన్ 3 సంవత్సరాలు దీన్ని వాడలేదు.
ఆహా, ఓహో, అందుకే పెద్దగా ఉంది బాబు.
ఇది మా పెద్దోడిది తప్ప. ఇది బాగా శిలం పట్టిపోయిందని వాడడం లేదు కదా. మొన్న అక్కడ పూరి జగన్నాథం దగ్గర కూడా తాళం చేయలేకపోతే దీన్నే తీసుకెళ్లారు. ఇది మా పెద్దోడి షాక్ కొట్టిందా? ఎక్కువ టచ్ చేయొద్దు, నాకు కూడా కొంచెం ప్రాబ్లమే. ఇగో ఇది మా పెద్దోడిది,
ఆహా,
ఇగో ఇది మా చిన్నోడి.
అందుకే చాలా చిన్నగా ఉంది బాబు.
లోపల నాకుంది చూడుతాం,
వద్దు నాయన, జనాలు దడుచుకుంటారు బాబు గారు, జనాలు దడుచుకుంటారు.
అవసరమైనప్పుడు చెప్పు.
బాబు గారు ఉందా
ఏంటది?
నల్లమందు? నల్లమందు బాబు పూటకు తొల ఉన్నారు, చప్పులు వేసుకొని మెట్ల దగ్గర పడుకుంటే ఎక్కేవారు ఎక్కుతుంటారు, దిగేవారు దిగుతుంటారు.
నీకు నల్లమంది అలవాటు ఉందా? ఎక్కడ ఎక్కడ?
నా మేడ మెట్లు
ఓ ఇంకెక్కడో అనుకున్నా కానీ నా మాకు లేదు, మా అత్త వరకుంది. ఈ మాత్రం పంపాల
ఈ మాత్రం బాబు గారు మీ సైజుని బట్టి మా సంచి సాగుతుంది నాయన.
అంటే నేను ఎంత పెడితే అంత సాగిపోతుందా? అమ్మా ప్లాస్టిక్ది. సరే కానీ ఒక మాట చెప్పు. మనకు ఏ లతప్ప, మన రాష్ట్రం 2 రాష్ట్రాలు విడిపోయినది కదా.
అవును
అప్పుడు అక్కడ ఒక ముఖ్యమంత్రి, ఇక్కడ ముఖ్యమంత్రి.
అవును,
ఆ రాష్ట్రం పేరేమి, ఈ రాష్ట్రం పేరేమి?
అది తెలంగాణ, మనది ఆంధ్రప్రదేశ్.
అది మనకు తిరుపతిలో ఒక పెద్ద దేవాలయం ఉంది. ఏంటది?
తిరుపతి తిరుమల వెంకటేశ్వర స్వామి,
అయోధ్యలో కొత్త గుడి కట్టారు.
అయోధ్య రామయ్య.
ఇవన్నీ నీకు ఎట్లా గుర్తు?
నాది సూపర్ మైండ్, ఎప్పుడు అడిగినా చెప్తా.
అన్నీ గుర్తేనా?
అవును, అది మాత్రం గుర్తులేదు బాబు.
నేను 800 ఇచ్చిన. సరే అమ్మాయిని వీళ్ళు
7 రూపాయలు ఇచ్చింది గుర్తులేదంట.
బాబు గారు పూల రంగుడు కొద్దిగా నల్లగా ఉన్నాడు అంటుంది బాబు.
అన్నగారు రోషన్ అన్న గారు నాకంటే చాలా సీనియర్ మోస్ట్. మా గురువు పీడిగిరి అని పామిడి ఆయన. అన్నకి కొన్ని ఎన్నో కొన్ని ఏళ్ళ నుంచి ఆయనకి నేర్పించారు కాబట్టి మంచి సీనియర్ బాగా చేస్తున్నారు. ఆయన 100 రూపాయలు ఆయన ప్రజెంటేషన్ చేస్తున్నాడు.
గారు 100 రూపాయలు బహుకరించారు. వారికి ఆ భగవంతుడు ఆయురారోగ్యాలు ప్రసాదించాలి. పామిడిలో ఉండేటువంటి ఇప్పుడు చనిపోయిన కీర్తిశేషులు పిడిగిరి గారు, నేను 35 సంవత్సరాలు కలిసి నటించాము. ఆయన కీర్తిశేషులు అయిన తర్వాత నేను నాటకాలు వద్దు అని మానుకున్నప్పుడు ఆయన శిష్యుడే ఈ వెంకట గీతను శ్రీనివాస్.
నేను పీడిగిరి గారి శిష్యుణ్ణి.
ఈయన హైదరాబాద్ వచ్చి మళ్ళీ నా దగ్గరకు వచ్చి నీవుంటే నాకు పేరు వస్తుంది రమ్మంటే మళ్ళీ నాటకాలు ఆడుతున్నాను. వారికి ఆ భగవంతుడు ఆయురారోగ్యాలు ప్రసాదం.
కానిస్టేబుల్
ధనంజయ రాము గారు
కానిస్టేబుల్స్ పోలీసులు.
200 రూపాయలు ఇచ్చారు. వారికి భగవంతుడు ఆయురారోగ్యాలు ప్రసాదించారు. ఒకసారి ఈ ముండ డబ్బులు చూస్తే ఎందుకంటే ఈ టైం ఇటువంటిది, వీళ్ళ టచ్ అయిన తర్వాత ఏం ఉండవు, ఇంకా అయిపోయి పోతుంది. మన జాగ్రత్తలు. దీని బుద్ధి అంత. పిల్లలు పుట్టినప్పుడు క్యార్ క్యార్ అని ఏడుస్తారు, కానీ ఇది పుట్టినప్పుడు క్యాష్ క్యాష్ అని ఏడ్చింది.
బాబుగారు, మా అమ్మాయి పూల రంగుడు కొద్దిగా నల్లగా ఉన్నాడు అంటుంది బాబు.
ఎట్టా
పూల రంగుడు కొద్దిగా నల్లగా ఉన్నాడు అంటుంది.
నలుపనిందా? ఏడు కొండల వీధి వెంకన్న నలుపు, కాకి నలుపు, కందెన నలుపు, చింతామణి కంటి కాటుక నలుపు, ఇంకు చిరా నలుపు, ఇనపెట్టె నలుపు, మా అంగడిలోని పాత చింత పండు నలుపు, కాలిన కట్టె నలుపు, మినుప రొట్టె నలుపు, అంత నలుపులోన అంత నలుపులోన నాదెంత నలుపు నలుపు నలుపు. అందరూ ఎర్ర వాళ్ళనే చూసుకుంటే మా నల్ల వాళ్ళ గతి ఏం కావాలి? నల్ల రేగడిలో మాత్రం తెల్ల జొన్నలు పండవ.
పండుతాయి బాబు, పండుతాయి.
అయితే ఈ అమ్మాయిని నన్ను కలుపు, నువ్వు వేసే తలుపు నాకు ఎక్కడ లేనిది వస్తుంది వాళ్ళు.
బాబు గారు, ఆ రంగనాయకి ఇల్లు ఇడిచి వస్తారా అంటుంది బాబు మా అమ్మాయి. ఆ రంగనాయకి ఇల్లు ఇడిచి వస్తారా అంటుంది.
దాని ఇంటికి వెళ్ళడం తప్పేంట?
తప్ప తప్పున్నారా?
అయ్యో, దాని గుమ్మం తొక్కినట్లు తెలిస్తే కాండ్రించి కలాపులాగా ముఖం
మళ్ళొకసారి ఉంది, మళ్ళొకసారి ఉంది, మళ్ళొకసారి ఉంది.
అబ్బా, ఎన్నిసార్లే
అవి 2 సార్ల కన్నా ఎక్కువగా ఆడతలేవు, నీకు ఎందుకురా మా అమ్మాయి?
అమ్మాయిని వెలుగుతా.
బాబుగారు, మొన్న మా అమ్మాయి మిమ్మల్ని మేజువాలి కచేరీలో చూసిందంట. సరసకు వేలాయే.